Praise Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 89:21. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండెను, నా బాహుబలము అతన్ని బలపరిచెను. ప్రియమైన వర్లరా, దేవుని హస్తము దేవుని భక్తునికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అలాగే దేవుని బాహుబలము ఎప్పుడు కూడా తన యొక్క భక్తుల్ని బలపరుస్తుందండి. ఇక్కడ భక్తుడైన దావీదు గురించి మాట రాయబడింది. మరి అతనిని దేవుడు కనుగొని అతనిని అభిషేకించి దేవుడు అతనికి తోడయుండి అతన్ని బలపరిచాడు. అంతేకాకుండా ఏ శత్రువైనా అతని మీద జయము పొందకుండా దేవుడే అతనికి విజయాన్ని అనుగ్రహించాడు. మరి దేవుని చెయ్యి మనకి తోడుగా ఉండాలి అన్నా, దేవుని బలము మనకి కావాలి అన్నా మొదటిగా చేయాల్సిన పని ఏంటంటే, దావీదు వలె ప్రియమైన వర్లరా దేవుని యందు ఒక విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అంతేకాదు, దావీదు వలె దేవునికి ఇష్టలుగా జీవించేవారిగా జీవించాలి. అంతేకాదు ప్రియమైన వర్లరా, ఎప్పుడూ కూడా దేవుని బలమునే ఆధారము చేసుకోవాలి. దావీదు అంటూ ఉంటాడు, నా బలమా, నా కోట, నా కేడెమా అని. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి, దేవుని హస్తము మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఎందుకంటే ఒక్క దావీదుకే కాదండి, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడుతున్నారో, ఆశ్రయిస్తున్నారో ప్రియమైన వల్ల అటువంటి వారందరికీ కూడా దేవుని బలము తోడుగా ఉంటుంది, దేవుని యొక్క విజయము కలుగుతుంది. అంతేకాదు దేవుని హస్తము తోడుగా ఉంటుందండి. కావున మరి దావీదు తన జీవితంలో ఎన్నో విజయాలు చూడగలిగాడంటే దేవుని హస్తము తోడుగా ఉన్నందునే, దేవుని యొక్క బాహుబలము అతన్ని బలపరిచింది కాబట్టి. దేవుడు ఎప్పుడు కూడా బలపరచువాడండి, బలహీనులను బలపరచువాడు, ఏ తోడు లేని వారికి తనే తోడుగా ఉండి ముందుకు నడిపించువాడు. కావున దేవుని హస్తము ఎల్లప్పుడూ అంటే సదాకాలము ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉంటుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.